Hi hello everyone, welcome to my channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. వీడియో ఏంటనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఈరోజు అయితే అంజీర్ చెట్టు ఏ విధంగా ఉంటుందో మీకు చూపించబోతున్నానండి. చూసారండి, ఈ వీడియోలో కనిపించేది అంజీర్ చెట్టు ఫ్రెండ్స్. కాయలు అనేది ఈ విధంగా కాస్తాయండి. మనం మామూలుగా బయట మార్కెట్లో కొనుక్కుని తినడం తప్ప రియల్గా అయితే చాలామంది చూసుండ్రండి. ఇదిగోండి, కాయలు అయితే ఈ విధంగా కాస్తున్నాయండి. ఇదిగోండి, పట్టుకుని చూపిస్తున్నానండి. ఇవి కొంచెం ముగ్గుతాయండి, అప్పుడు కలర్ కూడా చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను కూడా అయితే తిన్నాను ఫ్రెండ్స్. చెట్టు అంతా కాయలు ఉన్నాయండి ప్రస్తుతానికైతే. ఇదిగోండి, కాయలు చిన్న చిన్నగా ఉన్నాయి, కొంచెం పెద్దవి అవుతాయండి, మరీ అంత పెద్ద కాదు, మీడియం సైజులో వస్తాయండి ఇవి. కాయ పెరిగే కొద్దీ కలరు మారుతుంది, టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుందండి. ఆకులు కూడా పెద్దగానే ఉంటాయండి ఈ చెట్టుకు వచ్చేసి. ఇవ్వండి, ప్రతి కొమ్మకి కాయలు ఉన్నాయండి, ప్రతి కొమ్మకి కాయలు కనపడుతున్నాయి ఫ్రెండ్స్. అలాగే మీకు బిర్యానీ ఆకు కూడా చూపిస్తానండి. మనం బిర్యానీ చేసుకోవాలంటే మెయిన్గా అన్ని మసాలాలతో పాటు బిర్యానీ ఆకు కూడా ఉండాలి కదండి. అది కూడా చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఆ చెట్టు కూడా మీకు చూపిస్తానండి. ఆ చెట్టు అనేది ఏ విధంగా ఉంటుందో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదేనండి బిర్యానీ చెట్టు, బిర్యానీ ఆకుల చెట్టు అండి ఇది. దగ్గరికి వెళ్ళేసరికి అయితే మంచి సువాసన వచ్చిందండి. పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగుందండి చూడడానికి. ఈ చెట్టుకి మనం వాడుకునేదల్లా ఈ ఆకులేనండి. ఇవి ఎండిపోయిన తర్వాత అయితే మనం యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదివరకు నేను చూసినప్పుడు అయితే చిన్నగా ఉందండి, ఇప్పుడు చక్కగా కొమ్మలతో చుట్టూరు కొమ్మలతో బాగా పెరిగింది ఫ్రెండ్స్. తర్వాత ఈ పచ్చిమిరకాయలు చూసారండి, ఈ పొట్టు పచ్చిమిరకాయలు అంటారండి. ఇవి చాలా ముదురు రంగులో చాలా అయితే కారంగా ఉంటాయండి. ఒకటి రెండు వేసుకుంటేనే కారం ఆదిరిపోద్దండి. ఈ పొట్టు పచ్చిమిరకాయలు అంటారండి వీటిని. కాయలు వచ్చేసి ఈ విధంగా పొట్టుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇదేనండి నా వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇవ్వండి, ప్రతి ఒక్క కాయ మీకు చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి బిర్యానీ చెట్టు. లాస్ట్లో అంజీరకాయలు అవి కూడా మీకు చూపిస్తానండి. ఇవ్వండి, కాయలు ఈ విధంగా కాస్తాయండి. దూరం నుంచి కూడా తీసానండి. ఇదిగోండి కాయలు.